నెల్లూరు సిటీ నియోజకవర్గం 51 డివిజన్లో బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమంలో పాల్గొన్నారు మాజీ మంత్రి పొంగూరు నారాయణ, టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి. వైసీపీ నియంత్రిత పాలనలో ప్రజల్లో వ్యతిరేకత మొదలైందని, ఇప్పుడు ప్రజలంతా గతంలో టీడీపీ ప్రభుత్వమే మేలని అంటున్నారని అన్నారు. టీడీపీ చేసిన అభివృద్ధి సంక్షేమ పథకాలని గుర్తు చేసుకుంటున్నారని అన్నారు. చంద్రబాబు పాలనలో మేలని అనుకుంటున్నారు అని అన్నారు మాజీ మంత్రి పొంగూరు నారాయణ. నెల్లూరు నియోజకవర్గం పరిధిలో 51 డివిజన్లో రాష్ట్ర టీడీపీ ప్రధాన కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డితో కలిసి ఆయన పర్యటించారు. కనకమహల్ సెంటర్ నుండి బోసుబొమ్మ వరకు ఉన్న ప్రతి దుకాణానికి ఇంటికి వెళ్లి వారు టీడీపీ మేనిఫెస్టో కరపత్రాలని వారికి అందజేశారు.
నమస్కారాలండి. ఈరోజు నెల్లూరులో 51వ డివిజన్లో భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమాన్ని మొదలుపెట్టాం. అయితే ఇక్కడ ఈ ఏరియా ఏదైతే మేము తిరుగుతున్నామో అది ఎక్కువగా షాపులు ఉన్నాయి. ఇప్పటికే కొన్ని షాపులు తిరిగాం. అయితే ఆ షాపుల్లో ఎవరైతే యజమాని కానీ, లేదా అక్కడ పనిచేసే వాళ్ళు కానీ, లేదా అక్కడికి వచ్చిన వాళ్ళు కానీ వాడి స్పందన అనూహ్యం. వాళ్ళు డైరెక్ట్గా చెప్పేస్తున్నారు. ఆ షాపులో ఎంటర్ అయ్యే ముందే, సార్ మీరు ఎందుకు సార్ తిరగటం, ఈసారి మీరే గెలుస్తారు, తెలుగుదేశం పార్టీ వచ్చేస్తుంది రాష్ట్రంలో అని డైరెక్ట్గా చెప్తున్నారు. నిజంగా అంత డైరెక్ట్గా వాళ్ళు చెప్తున్నారంటే నిజంగా ప్రజల్లో ఎంత వ్యతిరేకత ఈ ప్రభుత్వం మీద ఉందో ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోవచ్చు. జనరల్గా ఓటర్ తిరిగి నమస్కారం పెట్టి మాకు ఓటేయండి అంటే సరేనండి అంటారు. ఇప్పుడు స్పందన అలా లేదు. అసలు అడగకముందే వాళ్ళు అంత డైరెక్ట్గా చెప్తున్నారంటే వాళ్ళు ఎంత విసిగిపోయారు. వ్యాపారస్తులు ఎప్పుడు కూడా ప్రపంచంలో, ఇక్కడే కాదు, ప్రపంచంలో అయినా, మన దేశంలో అయినా, మన రాష్ట్రంలో అయినా, మన జిల్లాలో అయినా, మన టౌన్లో అయినా వ్యాపారస్తులు సక్రమంగా చేసుకోవాలంటే ప్రశాంతమైన వాతావరణం ఉండాలి. ప్రశాంతమైన వాతావరణం ఉన్నప్పుడే వాళ్ళ వ్యాపారాలు వృద్ధి చెందుతాయి. వాతావరణం ప్రశాంతంగా ఉంటేనే అక్కడికి వచ్చి కొనుక్కునే వాళ్ళు అవన్నీ ఉంటాయి. ఎప్పుడైతే వాతావరణం ప్రశాంతంగా ఉండదో, కరోనా వచ్చింది, ప్రశాంతమైన వాతావరణం కాదు, బయటికి రాలే మనుషులు. అదేవిధంగా ఇక్కడ కొట్లాట జరుగుతున్నాయి, ధర్నాలు జరుగుతున్నాయి అంటే రారు. ధర్నాలు కొట్లాట జరుగుతున్నాయి అంటే ప్రజలు బయటికి రారు. రానప్పుడు వ్యాపారస్తుల యొక్క బిజినెస్ దెబ్బతింటుంది. అదేవిధంగా వ్యాపారస్తులను బెదిరించడం, మీ బిల్డింగ్ పగలు కొడతాం, నువ్వు వాళ్ళతో మాట్లాడితే వీళ్ళతో మాట్లాడినా మీ బిల్డింగ్ పగలు కొడతాం, టీడీపీ వాళ్ళతో మాట్లాడకూడదు, ఇలా బెదిరించకూడదు. ఇది ప్రజాస్వామ్యంలో ఉన్నాం. ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరికి స్వేచ్ఛ ఉంది, వాళ్ళకి స్వేచ్ఛ ఉంది. వాళ్ళు ఏ పార్టీని అనుసరించదలుచుకుంటే ఆ పార్టీని అనుసరిస్తారు. అంతేగాని నువ్వు టీడీపీ పార్టీ అందువల్ల నీకు లైసెన్స్ క్యాన్సిల్ చేస్తాం, లేదా నీ బిల్డింగ్ క్యాన్సిల్ చేస్తాం. నిజంగా 7వ డివిజన్లో మా ప్రెసిడెంట్ వేణు ఉండాడు. ఆ వేణు షాప్ని క్లోజ్ చేశారు. ఏమంటే పార్టీలో వచ్చారు, వాడు చార్లందుకు షాప్ క్లోజ్ చేశారు. వాడింది పకోడో అమ్ముకుంటాడు, చిన్న వ్యాపారస్తుడు, చిన్న వ్యాపారస్తుడు. సరే, ఆ క్లోజ్ చేసిన హెల్త్ ఆఫీసర్కి ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తలా. నేనే అప్పుడు హెల్త్ ఆఫీసర్ని అపాయింట్ చేసింది. ఫోన్ ఇచ్చి పంపిస్తే నేను ఇప్పుడు మాట్లాడి అర్థం చేసుకోమనండి సార్ని అర్థం చేసుకోమనండి. ఇంకేం మాట్లాడతాం? అలా ఉంది పరిపాలన ఈరోజు. సార్ని అర్థం చేసుకోమనండి, ఇంకా లాభం లేదని నేను హైకోర్టు కేసు హైకోర్టులో స్టే చేస్తే ఓపెన్ చేసుకున్నాడు. ఇలా ఎంతమంది తెచ్చుకోగలరు హైకోర్టుకు వస్తే? ఇది కరెక్ట్ కాదు. ప్రజలందరూ విసిగిపోయారు. ఖచ్చితంగా వ్యాపారస్తులు వాళ్ళ వ్యాపారాలు చేసుకోవాలన్నా, ఇండస్ట్రీలు ఈ రాష్ట్రం, ఈ జిల్లా, ఈ టౌన్కి రావాలన్నా ఖచ్చితంగా వాళ్ళ యొక్క వాక్చాతుర్యానికి కానీ, వాళ్ళ యొక్క స్వేచ్ఛగా మాట్లాడటానికి కానీ, స్వేచ్ఛగా చెప్పుకోవడానికి కావాలా. ఖచ్చితంగా 2024లో తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది. ప్రతి వ్యాపారస్తుడు, ప్రతి ఇండస్ట్రీ వాళ్ళ స్వేచ్ఛగా వాళ్ళ వ్యాపారాలు చేసుకునేటట్టుగా మేము 2014 నుంచి 19లో ఎలా వాళ్ళకి పూర్తి ఫ్రీడమ్ ఇచ్చామో ఆ విధంగా చేయటం జరుగుతుంది. Thank you.
Babu surety కార్యక్రమంలో మా నారాయణ గారు నెల్లూరు టౌన్ అంతా తిరుగుతున్నారు. ఎక్కడికి వెళ్ళినా, ఏ షాపుకి వెళ్ళినా, ఏ స్లమ్కి వెళ్ళినా, ఏ ఎంప్లాయ్ దగ్గరికి వెళ్ళినా, ఏ రిక్షా కార్మికుడి దగ్గరికి వెళ్ళినా, ఆటో కార్మికుడి దగ్గరికి వెళ్ళినా ఒకే మాట, మీరు గెలవాలి సార్, మీకు మెజారిటీ రావాలి సార్, ఈసారి మీకే సార్ అనే మాట ఎక్కడ నిలబడతా ఉంది. నిజంగా అది ఆయన చేసిన పనితీరు గతంలో. ఊరికి నారాయణ గారు అంటున్న ప్రజలు గతంలో ఆయన కష్టపడి ఏకోజామున 5 గంటలకే లేచి అందరినీ లేపి నెల్లూరుని అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అయితేనేమి, బట్ సంఘం నుంచి వాటర్ అయితేనేమి, అలాగే పార్కులు అయితేనేమి, ఇళ్ళు అయితేనేమి, చెప్పాలంటే ఎన్నో ఉన్నాయి. అటువంటి పనులు ఈరోజు అందరూ గుర్తొస్తున్నాయి. ఈ 5 సంవత్సరాలు వైసీపీ కానీ ఆ నిల్లు కానీ ఒక్క పని చేయలేదని చెప్పి ప్రజలు తెలుసుకున్నారు. మరి కరెంటు బిల్లులు మొత్తం 11 సార్లు పెంచారు. ఇంటి పన్నులు విపరీతంగా పెరిగిపోయినాయి, నిత్యావసర సరుకులు పెరిగిపోయినాయి. వీటన్నిటి మీద మళ్ళీ నారాయణ గారు వస్తే నెల్లూరు బ్రహ్మాండంగా ఉంటుంది అనే ఆలోచన జనం వచ్చారు. నేను ముందుగానే చెప్పా అనిల్కి, అనిల్, నువ్వు ఊరికే నోరు పారేసుకుంటున్నావు, నారాయణ తిట్టబాకు, నిన్ను దేవుడు క్షమించడు, నీకు సీటు రాదు, నీకు దమ్ముంటే సీటు తెచ్చుకో అని అనేక సార్లు ఛాలెంజ్ చేశా. మరి నువ్వు నా ఛాలెంజ్ స్వీకరించలా, నారాయణ తిట్టద్దంటే నువ్వు గమ్ముగా లేవు. మరి నిన్నేడు నరసరావుపేట తరిమేశారు, అక్కడ 2 లక్షలు ఓడిపోతావు, ఇక్కడ ఓడిపోతావు నీకు తెలుసు. మరి నారాయణ గారి మీద అభ్యర్థి కోసం అన్వేషిస్తుంది వైసీపీ పార్టీ. మరి ఏమైనా ఇతర దేశాలు ఏం తెస్తారో నాకు తెలియదు, కానీ నెల్లూరు జిల్లాలో మాత్రం నారాయణ ఢీకొట్టే అభ్యర్థి నేనే లేడు. ఒకటైతే వాస్తవం, మొన్న అనిల్ ఒకటి మాట్లాడాడు, చంద్రబాబు నాయుడు గారు మీటింగ్ ఫెయిలు, అటర్ ఫ్లాక్. ఏం తెలుసురా నీకా, ఏం తెలుసురా నీకా? బ్రహ్మాండమైన జనం ఉదయం 9:30 నుంచే 1:30 దాకా ఉన్నారు ఎర్రటి ఎండలో. అదే ఎండలో జగన్ పెట్టమనండి, 3000కి మించుంటే నీ కాళ్ళ సందం దొరుకుతాను. అనిల్ గుర్తుపెట్టుకో, అటర్ ఫ్లాప్ బ్రహ్మాండం స్పందన. మా నారాయణ గారి ఆధ్వర్యంలో జరిగింది ఏదైనా సరే బ్రహ్మాండంగా ఉంటుందని తెలియజేస్తున్నాను. ఊరికే నోరు పారేసుకోబాకు, ఇప్పటికే నాశనం అయిపోయావు. జిల్లాలో నాయకులంతా తరిమేశారు నిన్ను ప్రజలు తరిమేశారు. ఏదో నరసరావుపేట అంటున్నారు, అది కూడా వస్తలేదో గ్యారెంటీ లేదు. నీ బతుకు రాజకీయంగా నీకు సున్నా. నారాయణ గారికి అభ్యర్థి కోసం ఎదుర్కొంటున్నారు. ఆ అభ్యర్థి వచ్చే లోపల నెల్లూరు నలుమూలలు తిరిగే లోపల ఎలక్షన్ అయిపోద్ది. నారాయణ గారికి నేను చెప్పింది 50,000 ఫస్ట్ మెజార్టీ, కానీ దానికి మించి ఎంత వస్తుందో కూడా అర్థం కాని పరిస్థితి అయిపోయింది. నారాయణ గారి మంచితనమే ఈరోజు ప్రజల దగ్గరికి చేర్చింది. ప్రతి ఇంటిలో నారాయణ పేరు చెప్తున్నారు. తప్పకుండా ఆయన గెలుపు అట్లా ఇట్లా ఉండదు, రాష్ట్రంలో నెంబర్ 1 స్థానం ఉంటుందని కూడా నేను తెలియజేస్తున్నాను.